నాకు తెలియదు కాబట్టి అక్కడ వెళ్ళి కామాక్షమ్మకి చెప్పిరా. కంచి కామాక్షమ్మకి, అమ్మా నేను చంద్రశేఖర పరమాచార్య గారిని నమ్మాను, ఇట్లా 20 తులాల బంగారం కావాలి, నీకు చెప్పిరమ్మన్నాడు ఆయన. ఆమె నమ్మలేదు ఆయన, నీకు చెప్పిరమ్మన్నాడు ఆయన అని ఆయనకి వెళ్ళి చెప్పొచ్చాడు. అంతలోకి ఎవరో మా వాణి అమ్మ వాణి మా సూరిబాబు లాంటి వాళ్ళ దంపతులు వచ్చి, ఏమండి మాకు ఒక మంచి వ్యాపారంలో లాభం వచ్చింది, ఇదిగో 20 తులాల బంగారం మీకు ఇస్తున్నాము అని చంద్రశేఖర పరమాచార్యకి పెట్టారట. ఆయన అన్నాడు, నాకెందుకు సన్యాసిని బంగారం? ఆయన దాని వంక కూడా చూడలేదట. ఇప్పుడే గుడి నుంచి వచ్చిన ఆయనకి ఇదిగో ఎత్తుకోపో. ఇది అన్నమాట దానం. మనకి ఈయన పోతన కదా, పోతనకి కూడా ఒక కూతురు ఉండేది. పాపం ఆయన రాముడే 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 అని నమ్ముకుంటూ ఉండేవాడు. ఒక కూతురికి పెళ్లి చేయడానికి కూడా డబ్బులు ఉండేది కాదనమాట. అప్పుడు వేరే ఊర్లో ఉన్న ఒక రాజుకి కలలో కనబడి, నువ్వు ముందు వెళ్ళి ఆ పోతన కూతురికి ఎన్ని లాంఛనాలు పెడతావో రాజ లాంఛనాలు పెట్టి ఆవిడికి పెళ్లి చేయి అంటే కన్న కూతురులాగా చేస్తారు. ఇది గొప్పతనం. ఇది అన్నమాట. మనం వేసుకోవడం కాదు, ఇతరులకు చేయాలి. ఇక్కడ చూడండి ఆయన ఏం చెప్తున్నాడు, గ్రామాలకు పట్టణాలకు మందిరాలకు సంబంధించిన జలాశయాలను నిర్మించలేదు. అంటే మనము జలాశయాల సంగతి దేవుడు ఎరగండి. నేను కాశీ వచ్చినప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇప్పుడు 3 సంవత్సరాలు 108 చలివేంద్రాలు ఏర్పాటు చేశాను. ఎవరైనా ఇచ్చారా ఈ మీద పక్కన పెడతాను, నేను చేశాను. మొన్న నేను వెళ్ళి నీళ్ళు పెట్టడం ఆ రోజు వాతావరణం మారిపోయింది. అంటే మనము మనకి వీలైనంత వరకు, ఇప్పుడు నేను చెరువు చేయించేంత లేదు నాకు, అందుకే కాశీలో ఉన్నటువంటి ఈ కుండాలన్నీ ముందు నీట్గా పెట్టాలి. మన ఒక దుర్గా కుండ మాత్రం నీట్గా ఉంటుంది, మిగతావన్నీ పాపం మురికి పట్టి ఉంటాయి నాలాగా. కాబట్టి ఇవన్నీ మనం శుద్ధి చేయాలి. ఎందుకంటే జలాశయాలను, ఆ యొక్క జలాశయం శుద్ధిగా ఉంటే ప్రాణం నిలబడుతుంది. మనం ఎవరైనా పోతున్నారనుకోండి, ముందు వాళ్ళకి ఒక నీళ్లు పోయింది అంటారు, అంటే నీళ్ళే ప్రాణము. ఇంకొకటి మీకు తెలియని ఒక రహస్యం ఏమిటంటే, ఈశ్వరుడు ఎలా మీకు కనబడతాడంటే ద్రవ రూపంలో, నీటి రూపంలో ఉంటాడు. ఆయన పంచభూతాలు ఆయనే, అర్థమైందా? మిగతా వాటిని మనం ఎలా చూసినా నీళ్ళలో మాత్రం ఆయనే కనబడతాడు. అంటే మీకు కాశీలో కనబడుతున్న గంగమ్మ సాక్షాత్ ఈశ్వరుడే. ఆవిడ గంగమ్మ కాదు, ఈశ్వరుడు ద్రవ పదార్థంగా మారినప్పుడు గంగమ్మ అయింది. కానీ ఆ ద్రవము ఎవరంటే విశ్వనాథుడు. అంటే ఆయన అంటున్నాడు, అయ్యో ఎక్కడైనా చిన్నగా పల్లెటూరు ఉందనుకోండి, ఆ పల్లెటూరులో ఒక చిన్న చెరువులాగో లేకపోతే ఒక పెద్ద బావిలాగో, మన పక్క ఉండేది పల్లెటూరులో పెద్ద పెద్ద బావులు ఉండేది. ఇవన్నీ అక్కడ ఉన్న వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు కదా, అటువంటి ఆ ఊర్లో గొప్ప వాళ్ళు చేసేవాళ్ళు. అలా నేను చేయలేకపోతేనే అనుకుంటున్నాడు. దేవతార్చనకు మహాపండితులకు నిరాశ్రయులు అయినటువంటి బాటసారులకు గొడుగులు దానం చేయలేదే. అంటే నేను ఈ మధ్యనే మనకి దశాశ్వమేధ గారి దగ్గర ఒక మహావృద్ధ పండితుడు ఆయన దగ్గరికి మీరు వెళ్ళి మా ఈ కర్మకాండాలు చేయించారనుకోండి, ఆయన ఏం అడగరు. 116 రూపాయలు ఇస్తే ఆయనకి మీరు కోటి రూపాయలు ఇచ్చినంత పుణ్యం ఆయనకి.
నాకే నవ్వొచ్చింది, ఇదేంటండి మా తెలుగు వాళ్ళు ఒక్కొక్కరికి 50,000 30,000 వసూలు చేస్తున్నారు, మీరు 116 ఇస్తే చాలు అన్నారు. ఆయన 116 కాదు 10 రూపాయలు ఇచ్చినా ఆయనకి చాలు అంటారు. ఇటువంటి పుణ్యాత్ములు ఉన్నారు. ఇక ఆయనకి నేను ఒక గొడుగు చేయించాను. గొడుగు అంటే ఇక్కడ కర్రతో మీరు వెళుకనుకోండి, ఒక కర్ర పెట్టుంటారు, ఆ కర్రతో పెద్ద గొడుగు, అంటే 10 మంది కూర్చోవచ్చు మనం దాని కింద, ఇక్కడ చేసింటారు. అలా ఒక గొడుగు చేయించాను. అంటే ఇక్కడ ఈయన అంటున్నాడు, అంటే దేవతార్చనకు మనకి తిరుమలలో ఉత్సవాలు జరుగుతుంటాయి, పెద్ద పెద్ద గొడుగులు వస్తాయి. ఆ గొడుగులు ఎక్కడో ఎవరో తమిళనాడు వాళ్ళు ఒక క్లాత్ వాళ్ళు అక్కడి నుంచి నడిచి తీసుకొస్తారు. అవి ఒక 3 నెలలు 4 నెలల ముందే నడిపించి అవి తీసుకొస్తారు. అంటే నిజంగా ఈశ్వరుడికి గొడుగు పెట్టడం అంటే అంతకన్నా ఉత్తమమైన సేవ మరొకటి లేదు. అలాగే ఎవరు ఈశ్వరుని నమ్ముకొని ఉంటాడో వారికి పెట్టడము అంతకన్నా ఉత్తమం సేవ. అలాగే నిరాశ్రులైనటువంటి వాళ్ళు, మనకి కాశీలో ఎండాకాలంలో ఘాట్లలో మనం చెప్పులు లేకుండా నడవడం మహా కష్టం. అటువంటి చెప్పుల దానం కానీ గొడుగుల దానం కానీ చేసామనుకోండి ఎంత పుణ్యం వస్తుందో. ఇటువంటి చిన్న చిన్న పనులు నేను చాలా చేశాను. అందుకే ఈశ్వరుడు ఈ రోజు మీ ముందు ఇలా పెట్టాలనుకుంటాను. క్షమించాలి. గొప్ప గొప్ప సన్యాసులకు, అంటే మీరు చేయాలని నా ఉద్దేశం, గొప్ప గొప్ప సన్యాసులకు గొప్ప గొప్ప మహర్షులకు కమండలముల దానం ఇవ్వలేకపోయాను. ఎందుకంటే ఇక్కడ ఒక మాతాజీ గారు ఉంటారు, చాలా మంది ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ చేతిలో ఒక కమండలం ఉంటుంది, తినేది అందులోనే, తాగేది అందులోనే. మనం వేరే గ్లాసులను, మీరు బంగారం గ్లాసులో పోషిస్తానా తాగరు వాళ్ళు, అందులో పోసుకుని ఒక చిప్ప పెట్టుకుంటారు, దానిలో తాగుతారు. అంటే వాళ్ళు ఎంతో శుద్ధిగా తిరిగా అటువంటి వాళ్ళకి ఒక మంచి కమండలం లాంటిది కొనిచ్చామనుకోండి చక్కగా అవి వాడుకుంటారు. అంటే అటువంటి అంటే వాళ్ళ జీవితంలో ధరిస్తుంది, మనం అందులో ఒక సమిధం అవుతున్నాము. అలాగే నిరాశ్రులైనటువంటి వారికి పాదాచారులకు పాదరక్షకులను దానం చేయలేకపోయాను. అంటే ఒక 100 మందికి 1000 మందికి అనుకుంటున్నాడు. ఎవరికి ధన సహాయము అవసరమో వారికి ధన సహాయము చేయలేకపోయాను. మన బంధువులని మనం చాలా మంది ఉంటారు, అర్థమవుతుందా? ఎందుకు నేనే చెప్తాను, మా అమ్మగారే ఉన్నారు, మా అత్తగారు పాపం ఏదో ఒక ఇల్లు కొనుక్కుంటున్నారు, అప్పుడు మా అమ్మ దగ్గర డబ్బులు ఉన్నాయి, అర్థమవుతుందా? నేను మా అమ్మకి చెప్పాను, అమ్మ పాపం మా అత్తయ్య కష్టపడుతుంది, కొంచెం ఆ డబ్బులు ఆమెకి ఇచ్చేస్తే ఆవిడ లోన్ తీరిపోద్ది అంటే ఆవిడ వచ్చి అడిగితే ఇస్తాను. నేను అనుకున్నా, ఓహో ఈశ్వరుడికి ఇంకా జ్ఞానం ఇవ్వలేదు, అర్థమవుతుందా? అంటే నిజంగా మన అనుకున్న వాళ్ళ ఆపదలో ఉన్నప్పుడు వాళ్ళు అడగనక్కర్లేదు, మనమే ఎదురెళ్ళి ఇవ్వాలి. అలా ఇవ్వగలిగే సంస్కారం మన దగ్గర ఉందనుకోండి, ఈశ్వరుడు క్షమించాలి, మీకు సేవకుడుగా ఉంటాడు ఆయన. ఆయన మీకు పూజించనక్కర్లేదు, ఆయన మీకు పూజ చేస్తాడు వచ్చే రోజు. ఇది అన్నమాట. నిరుపేద కుటుంబంలోని కన్యా వివాహమునకు తగినటువంటి ధనము సహాయం చేస్తారో వాళ్ళు గొప్పవారు. అంటే చూడండి, ఏమో పాపం అక్కడ ఒక పేదవాళ్ళు ఉన్నారు, అటువంటి వాళ్ళకి సహాయం. మనకి కాశీలో నర్మదా కూపం ఉంది, నర్మదేశ్వర మహాదేవ్ ఉన్నాడు అక్కడ. అక్కడ ఒక పూజారి, వృద్ధ పూజారి, ఆయన భార్య చనిపోయింది. కొంత మేము ధన సహాయం చేస్తాము. ఇద్దరు కూతురు ఉండేవాళ్ళు. ఒక కూతురికి మేము 10 రూపాయలు వేసుకొని పెళ్లి చేసాం. ఇంకొక అమ్మాయి కూడా ఉంది. అంటే ఇలాంటివి చేయడము ఎంత పుణ్యకార్యమో. మీరంటారు జ్ఞానవృద్ధులని, కానీ ఇవన్నీ చేయడమే ఈశ్వరుడు నాకు ఇచ్చినటువంటి ఈ కృపకారు. మహా మహా మందిరములలో హారతి సమయములలో ఇచ్చు మహాధ్వని స్వరములను, అంటే ఇక్కడ ఇప్పుడు మనం ఒక మంచి గుడి ఉందనుకోండి, హారతి ఇస్తూ ఉంటే ఒక ఘంటానాదం కొడతారు, శంఖానాదం కొడతారు, ఢమరకం కొడతారు. వీటన్నింటి వెనుక ఎన్నో శాస్త్రీయమైనటువంటి లాభాలు ఉన్నాయి. మీరు ఎప్పుడైనా విశ్వనాథుడు ఇక్కడ క్షమించాలి, మనకి కాశీలో చాలా దగ్గర ఢమరకాలు కొడతారు. అంటే ఒక్కొక్క దానికి చాలా ఉన్నాయి. అంటే ఇది ఒక్కటి చెప్తాను, ఈ ఢమరకం నిజంగా మనం మనస వాచ కర్మన మీరు ఒక కొట్టగలిగితే, ఓ మహాదేవా, కొన్ని వేల కోట్ల జన్మలలో నుంచి పశువునై తిరుగుతున్నా నేను ఒక మహాపశువుని, అర్థమైందా? కాబట్టి నేను కొడుతున్నాను. పశువుకి ఏమీ తెలీదు, అది ఎలా కొడుతుందో అది లాభ నష్టం దానికి తెలియదు, దానికి ధ్వని శ్రవణం తెలియదు అని మీరు నిజంగా అలా అని కొట్టగలిగితే సాక్షాత్ పార్వతీమాతగా, సతీదేవి తర్వాత పార్వతీమాతగా పుట్టిన 6 సంవత్సరాలున్న సతీ పార్వతీమాతకి ఆ ఢమరుకంలోనే సమస్త స్వరములు వినపడ్డాయి. ఆవిడకి పూర్వజన్మ గుర్తొచ్చింది. అంటే దీని అర్థం ఏమిటంటే మనము మన పూర్వజన్మలన్నింటినీ వదిలేసి విశ్వనాథ, నంది కన్నా ముందు నీ దగ్గరికి నేను వచ్చేస్తాను. నంది ఉన్నాడు కదా, నందికి నీకు మధ్యలో కొంత ఖాళీ స్థలం ఉంది, దానికన్నా ముందు నీ యొక్క ప్రేమను పొందాలి. ఇది దాని అర్థం. ఎన్నో ఉన్నాయి దానిలో. అయితే ఇక్కడ ఈయన ఏం చెప్పుకుంటున్నాడు అంటే, ఎందుకు ఇందాక మనం చెప్పుకున్నాం, ఈయన ఎన్నో నేర్చుకున్నాడు పాపం, అందుకు అనుమతి దొరికింది ఆయనకు భార్యతో ఉన్నప్పటికీ. అలాగే ఎవరికి ధన సహాయమో వారికి అవసరానికి చేయలేకపోతున్నాయి అంటున్నాడు. మహామహా మందిరములలో ఈ యొక్క స్వరాలకు చేయలేదు. అలాగే శంకునాదం, ఘంటానాదం ఇవన్నీ చెప్పాడు. గొప్ప గొప్ప దేవాలయాలకు పునఃప్రతిష్టకు మరామత్తులు చేయలేదు. అంటే నిజంగా ఒక గొప్ప గుడి కట్టాలంటే దానికి చాలా తంతు ఉంది. మనం ఒక శివలింగ ప్రతిష్ఠ చేయాలన్నా లేకపోతే ఒక గుడి కట్టాలన్నా దానికి ఎన్నో ఆగమ శాస్త్రాలు అవసరం. మనం డబ్బుంది కదా అని కట్టకూడదు అవన్నీ. కానీ మనం ఇంకొక పని చేయొచ్చు. ఈ గుడి కొంచెం పెచ్చులు పోయింది, లేదా ఈ గుడి కొంచెం ఈ పిల్లలు పడిపోయేటట్టుంది, అలాంటి పునః చేయొచ్చు. అంతేకాని మనం కొత్త గుళ్ళు కట్టచ్చు, దానికి చాలా శాస్త్రీయమైనటువంటి నియమ నిబంధనలు పట్టుకోవాలి. అవి పట్టుకోకుండా ఈ రోజు ఉన్నాయి కదా అని చేశారనుకోండి, తర్వాత కష్టం. అనేక అనేక దేవతా వ్రతములు చేయలేకపోయాను. అంటే మనకి చూడండి, ఇప్పుడు శ్రావణ మాసం మొదలైంది మనకి. ఈ శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు ఎన్ని వ్రతాలు చేసే వాళ్ళు ఉన్నారు. అసలు ఈ శ్రావణ మాసం గొప్పతనం మళ్ళా చెప్తాను. అలాగే అనేక దేవతామూర్తుల చిత్రపటాలను ముద్రించి దానము చేయలేదు.
అంటే మనకి నాకు ఈశ్వరుడు ఇష్టం అనుకోండి, అలాంటి ఈశ్వరుడిని 4 పటాలు చిత్రమైన చిత్రమైన పటాలు చేసి 10 మందికి దానం చేశారనుకోండి, వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఏదో అవుతుంది. మీకు ఒక గొప్ప విషయం చెప్తాను, ఇది వచ్చింది కాబట్టి. ఒకానొక తల్లికి ఒక కొడుకున్నాడట. ఆ కొడుకు క్షమించాలి, ఏదో పరదేశం పోయాడు చదువుకోవడానికి. పరదేశం పోయి బాగా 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 పాడైపోయాడు. పాపం ఆ తల్లికి ఇదంతా తెలిసింది. ఆ తల్లి ఆమె నిరంతరం ఒక మహాదేవుడి పటం పూజ చేసేదనమాట. ఆవిడ తీసుకెళ్లి ఆ పటం ఆ పిల్లవాడి రూమ్ లో పెట్టి, నాయన నువ్వు ఒక పని చేయి, నీవేమి నేను ఆపను, నీ ఇష్టం ఇష్టమే చేసుకో, నువ్వు రోజు ఉదయం సాయంత్రం పడుకునేటప్పుడు నిద్ర లేచేటప్పుడు ఈ పటాన్ని మాత్రమే చూడు, ఇది ఒక్క సాయం చేయి, నీకెన్ని అలవాట్లున్నాయి అవన్నీ నువ్వు చేసుకో, నాకే ఇబ్బంది లేదు. అంటే నిజంగా ఆ తల్లికి కూడా నమ్మకం ఉండాలి. అర్థమవుతుందా? ఆ తల్లి ఎంత శక్తిమంతురాలో చూడండి. ఈ పిల్లవాడు సరేనమ్మని మాట ఇచ్చాడు. ఉదయం లేగానే ఆ పటం చూసేవాడు, రాత్రి పోగా ఆ పటం చూసేవాడు పడుకునే ముందు. వీడు ఒక 6 నెలలకి ఎన్నో అలవాట్లు మానుకున్నాడు. అంటే చూచినంత మాత్రానే మనకి ఆ యొక్క మార్పులు వస్తాయి. ఒకానొక దగ్గర ఒక రాజు దగ్గరికి పోయేటప్పటికి దేవుడు ఆ రాజు దగ్గర, ఆ రాజు పాపం అన్య మతస్థులు అనుకున్నాం, ఒక భక్తుడు వచ్చినప్పుడు మీకేమి పని బాట లేదు, దేవుడు పటాలు పెట్టి పూజ చేస్తారు, అవి ఉత్త పటాలు, అవి ఉత్త విగ్రహాలు అని అన్నాడట. ఆయన పాపం తెలియగల తెనాలి రామకృష్ణ లాంటి వాడు, సరేనండి మంచివాడు, మీరు చెప్పింది నిజమే అని మీ యొక్క పటం ఒకటి తెప్పించండి ముందు అన్నాడట. ఆయన పటం, ఆ రాజుగారి పటం తెప్పించాడట. ఆ రాజుగారి పటం అక్కడ తెప్పించి ఆ సభా మందిరంలో కింద పెట్టి, ఏమండి మీ యొక్క బాగా మీకు ఇష్టమైన వాడు ఎవరో ఒకరిని పిలవండి అన్నాడట. పాపం పిలిచారు. మీరు కాలుతో దీన్ని తొక్కండి అన్నాడట. ఇది పటమే కదా, ఇందులో మీరు లేరు కదా, తొక్కండి అన్నాడట. కానీ ఆ ఇష్టమైన వాడు తొక్కలేకపోయాడు. అర్థమే, ఇది పటమే, మీరే చెప్పారు ఇది పటమని. అర్థమైందా? ఇప్పుడు మీ పటాన్ని మీకు ఇష్టమైన వాడు తొక్కట్లేదు అంటే దీనిలో ఉన్నారా లేరా? మీరు ఉన్నారు. మీ రూపం ఇందులో ఛాయగా ఉంది. సాక్షాత్ సూర్య భగవానుడికి సైన్యాదేవి ఛాయాదేవిగా వచ్చింది. మన ఛాయ కూడా అంత గొప్పది. మనకి కొన్ని తాంత్రిక పూజలు చేసేవాళ్ళు, కొన్ని చేతబడులు చేసేవాళ్ళు మన నీడని బట్టే చేస్తారు వాళ్ళు. మనం ఎక్కడ అవసరం లేదు. మనకి సాక్షాత్ హనుమ వెళ్ళేటప్పుడు ఆ సముద్రంలో ఒక ఛాయని పట్టు లాగింది సింహిక. ఈ యొక్క హనుమంతుడు అనుకున్నాడు, ఎవరో నన్ను లాగుతున్నారు లాగుతున్నారు, పాపం ఆయన ఎవరు లాగలేదు, కానీ ఆయన నీడని లాగింది. అంటే చూడండి, ఉన్నాయా లేదు ఇవి. ఈ విధంగా మనం పోతుంటే మన నీడలో ఒక భాగాన్ని తాకినంత మాత్రాన పుణ్యము వస్తుంది, పాపము చేయగల వాళ్ళు చేసేవాళ్ళు ఉంటారు. పక్కన పెట్టండి.
అయితే అనేక దేవతా చిత్రపటాలను ముద్రించి దానం చేయాలని పుణ్యం వస్తూ ఉంటుంది. చూడండి, ఉత్తమ బ్రాహ్మణులకు వస్త్రదానం, స్వయం పాక దానం ఇవ్వలేకపోతే. కొంతమంది బ్రాహ్మణులు చాలా పాండిత్యం ఉంటుంది, పాపం వాళ్ళు ఇవేం పట్టించుకోరు. సాక్షాత్ ఒక మంచి బ్రాహ్మణోత్తముడట. ఆ బ్రాహ్మణుడి దగ్గరికి దేవేంద్రుడు వచ్చాడట. మనం కాదు, దేవేంద్రుడు వచ్చి, అయ్యో బ్రాహ్మణోత్తమ, నువ్వు చాలా గొప్పవాడివి, ఎందుకు ఈ చినిగిపోయినటువంటి ఎన్నో రంధ్రాలు ఉన్నాయి నువ్వు వేసుకునే పంచ, అవేం వేసుకుంటావు, నీకు నేను స్వర్గం నుంచి ఒక పట్టు వస్త్రం తెచ్చిస్తాన్నాడంట. ఆయన అన్నాడంట, ఓ దేవేంద్ర, నా పంచ ఏమనుకున్నావు, నీ 1000 కళ్ళు కలిగినటువంటి వస్త్రం అది. దేవేంద్రుడికి 1000 కళ్ళు ఉంటాయి, అర్థమైందా? నువ్వు నా పంచని సామాన్యం అనుకుంటున్నావు, నీ 1000 కళ్ళు కలిగిన వస్త్రములను ధరిస్తున్నాను అంటే అప్పుడు దేవేంద్రుడు అనుకున్నా అంట, నిజమే కదా, అంత శక్తిమంతుడి దగ్గరికి వస్త్రాన్ని చూసి రాలేదు నేను, అర్థమైందా, జ్ఞానాన్ని చూసి వచ్చాను. కాబట్టి ఈయనకి వస్త్రం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. కానీ అయినటువంటి వాళ్ళకి ఎప్పుడైనా ఇచ్చామనుకోండి, ఏదో వాళ్ళకి ఇష్టమైన రోజు కట్టుకోగలిగితే ఇంకా మహద్భాగ్యం. అలాగే నేతితో కూడినటువంటి తినుబండరాలను దానం చేయలేదు. అంటే చూడండి, మనం నెయ్యితో చేసుకున్నాం అనుకోండి, మనము క్షమించాలి. పాత సినిమాలో మా సూర్యకాంతం ఉందనుకోండి, భర్త కూడా పెట్టదు, అర్థమైందా? అంటే నెయ్యి ఈ యొక్క తేనె జ్ఞానమునకు ప్రతీక. అందుకే సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ వెన్నెల కుండల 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 కుండలు తిన్నాడు. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కుండలు కుండలు దొంగతనం చేశాడు. దాని అర్థం ఏమిటంటే, మీరు నిజంగా ఎవరికన్నా 1 కేజీ నెయ్యి కానీ ఇచ్చారనుకోండి, మీరు కనీసం 10 జన్మలో 20 జన్మలో పాపం పోతుంది. ఎందుకంటే జ్ఞానం రావాలి. మీరు చీకటిలో పోతున్నారనుకోండి, అక్కడ ఒక తాడు కనబడింది, మీరు పాము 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 అనుకుంటున్నారు. కానీ ఒక జ్ఞానవంతుడు వచ్చాడు అనుకోండి, అది పాము కాదమ్మా తాడు అంటాడు. అంటే వాడికి మీకు తేడా ఏమిటంటే, వీడు నెయ్యి ఇచ్చిన వాడు కాబట్టి ధైర్యంగా అది పాము కాదు తాడు అంటాడు. మనం నెయ్యి పుచ్చుకొని ఉన్నామనుకోండి, మనం నిజంగా తాడుని చూసి పాము, రాత్రి కూడా మన ఇంట్లో మన నీడని చూసి దయ్యం ఉంది అనుకుంటాం. నిజంగా దయ్యం వచ్చి నిలబడ్డా కానీ ఎవరితో నువ్వు ఎందుకు వచ్చినావు అంటారు ధైర్యవంతుడు. అంటే నెయ్యిని కానీ తేనెని కానీ మనం దానం ఇస్తే జ్ఞానం పెరుగుతుంది, మనం ఇచ్చినంత మాత్రానే పెరుగుతుంది. అలాగే సమస్త దేవతామూర్తులకు శ్రీ సూక్త పారాయణం చేయలేదు. అంటే చూడండి, ఒక్కొక్క దేవతకి మనకి 7 కోట్ల మంత్రాలు ఉన్నాయి. అలాగే ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క అధిష్టాన దేవత ఉంటుంది. వాళ్ళు త్వరగా ప్రీతి చెందేటువంటి వాళ్ళ సూక్తాలు ఉంటాయన్నమాట. ఆ సూక్తము మనం చదివినంత మాత్రాన వాళ్ళు మనకి నీడలా కనబడుతూ ఉంటారు. అలాంటివి నేను చేయలేకపోయా. అంటే ఈయన వేదాలన్నీ చదివేస్తాడు కదా, కాబట్టి ఇంక ఇవన్నీ తెలుస్తున్నాయి. అంటే మనకి కూడా చూడండి, ఇప్పుడు కాశీ గురించి నాలుగు మంచి మాటలు ఎవరికైనా చెప్పారనుకోండి, పాపం ఇప్పుడు వీళ్ళెవరో కాశీలో 9 రోజులు ఉండడానికి వచ్చారు, వీళ్ళకి మన కాశీ వాసం గురించి కాశీ మహిమ గురించి తెలుస్తుంది అనుకోండి, మళ్ళా వెళ్తారు ఒక 4 నెలలు 5 నెలలు పోని మళ్ళా వస్తారు కాశీ వాసం. ఇప్పుడు మనందరం వచ్చిన వాళ్ళం అలాగే ఉన్నాం.
అర్థమైందా? కాబట్టి వాళ్ళు వస్తారు. అంటే ఇది వాసన పట్టుకొచ్చుకుంటుంది. అలాగే అశ్వత్థ వృక్ష సేవ చేయలేదు. నేనైతే మనము మన పక్క అశ్వత్థ వృక్షము మనం ఏమిగా భావిస్తామమ్మా? విష్ణు స్వరూపం. మనం మన పక్కంతా అశ్వత్థ వృక్షాన్ని చాలా స్టోరీ ఉంది. ఆకులు వేదాలకు సంబంధించినవి, ఈ యొక్క కాండము కొమ్ములు అన్నీ ఉన్నాయన్నమాట. అటువంటిది మన విష్ణు సాక్షాత్తు విష్ణువే భగవద్గీతలో చెప్తాడు కృష్ణుడు అశ్వత్థ వృక్షము నేను అంటాడు. కానీ పాప ఈ నార్త్ వాళ్ళందరూ ఏమంటారంటే అశ్వత్థ వృక్షమును శని భగవానుడిగా పూజ చేస్తారు. లేదు, ఇందులో కూడా ఒక అర్థం ఉంది. అంటే సాక్షాత్తు విష్ణు భగవానుడు శని భగవానుడు తోడల్లుళ్ళు. అర్థమైందా? ఇద్దరు అక్కా చెల్లెల భర్తలను చేసుకుంటారు వాళ్ళు. ఓకే, కాబట్టి ఈ విధంగా వీళ్ళు పూజ చేయటంలో కూడా విష్ణువు కూడా ఎక్కడ ప్రీతి చెందుతాడంటే సాక్షాత్ మన శని భగవానుడికి బాగా ప్రేరణ చేశారనుకోండి, విష్ణు త్వరగా ప్రీతి చెందుతాడు. ఈశ్వరుడు కూడా మీకు ఈజీగా దొరకాలంటే శని భగవానుడి పూజ చేస్తారనుకోండి. అందుకే శనేశ్వర అని పెట్టుకున్నాడు. ఈశ్వరుడి పేరు శని భగవానికి మార్చాడు. అలాగే మహామహా పండితులు గొప్ప నిరాశ్రయులకు చైన ఏర్పాటు చేయలేదు. అంటే నిజంగా మనం కాదు ఏ శరీరంలో పడుకుంటుండేది. రోజు నేనైతే గమనిస్తూ ఉంటాను, మన కాశీలో మీరు మైదాగిరి చౌరా దగ్గరికి వెళ్ళారనుకోండి, కనీసం ఒక 500-600 మంది కనీసం పడుకోవడానికి కూడా స్థలం ఉండదు వాళ్ళకి. అర్థమవుతుందా? వాళ్ళు ఆ కాలువ ఉంటుంది కదా, కాలువకి మీకు రెండు అంచులు ఉంటాయి. ఒక అంచు మీద పాపం ఒక కాలుతో పడుకో ఉంటారు వాళ్ళు. ఇప్పుడు కూడా ఉంటారు. ఒక 500-600 మంది ఉంటారు. మందాకిని చౌరా దగ్గరికి మీరు వెళ్ళారంటే మళ్ళా మీరు రాత్రి 9 గంటలకు వెళ్ళండి, పాపం ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు పడుకోవడానికి వాళ్ళు. అలాగే మన దుర్గాకుండ ఉంది కదా, ఈ ఇస్కానికి దుర్గాకుండ మధ్యలో కూడా ఒక 500-600 మంది ఉంటారు. అంటే నేను వీళ్ళందరినీ వెతుకుతూ ఉంటాను, ఎందుకంటే వీళ్ళే ఈశ్వరులు. ఉన్నవాడికి పెట్టడం గొప్ప కాదు, లేని వాడికి వెతికి వెతికి పెట్టగలిగేదే గొప్పతనం. ఇది ఈశ్వరుడి ఇది అనమాట. అయితే ఈ గొప్ప యాచకులకు వాళ్ళకి తీర్చలేకపోయాని. ఒకరోజు అలాంటి యాచకుల దగ్గరికి ఏదో ఒక మంచి పదార్థం తీసుకెళ్లి పెట్టామనుకోండి, వాడు అనుకుంటాడు, అయ్యో నేను ఎప్పటి నుంచో లడ్డూలు తినాలనుకున్నాడు, పాపం ఈ చంద్రశేఖర్ ఒకటికి 10 లడ్డూలు నా చేతిలో పెట్టాడు. ఏమో ఈశ్వరుడు ఆ రూపంలో అనుగ్రహించవచ్చు మీకు. ఇంకొకటి, నేను ఈశ్వరుని అడిగేవాడిని, ఏమయ్యా నువ్వెన్నావు ఇక్కడ అన్ని ఇవ్వగలిగిన వాడివి, మరి యాచకులు ఎవరు అంటే సాక్షాత్ ఈశ్వరుడు నాకు చెప్పినటువంటి ఒక సమాధానము, ఈ యాచకులు ఎవరో కాదు, నువ్వు అనుకుంటున్నావు చంద్రశేఖర్, ఒక్క యాచకుడు నీ అందు సంతోషంగా చూశాడా, 1 కోటి జన్మల పాపం పోయిందని. ఎందుకంటే పూర్వ జన్మలో కొన్ని కోట్ల సంవత్సరాలు తపస్సు చేసిన మహర్షులు వాళ్ళంతా ఈశ్వర దర్శనం కోసం, ఈశ్వరుడి కోసం. ఇప్పుడు చూడండి పాపం ఈ శివశర్మ చక్కటి భార్య పిల్లల నుండి ఈయన ఇన్ని ఆలోచిస్తున్నాడు. ఇక వాళ్ళందరూ ఎన్నో జన్మలలో ఇంచి అలా ఆలోచించి ఆలోచించి అన్ని పరిత్యజించి వాళ్ళకి తిండి దొరుకుతుందా, మంచి బట్ట కడుతున్నారా, ఇవన్నీ ఆలోచించరు. దొరికితే తిన్నా, దొరకకపోతే పోతే పోయింది ప్రాణం.
ఎవడు భయపడతాడు ఈ బాణం కోసం? అలాంటి ఆనందమయ చిన్మయ స్వరూపంలో ఉంటారు వాళ్ళందరూ. మీరు చూడగలిగే స్థాయి మీకుంటే కనబడతారు వాళ్ళు. ఉత్తమ పేద విద్యార్థులకు విద్యాదానం చేయలేదు. ఒక 20,000 మంది పిల్లల్ని నేను చదివించాను. ఎందుకంటే నా చిన్నతనంలో డబ్బులు ఉండేది. మా నాన్నగారు పాపం వ్యాపారస్తులు, ఆయన చదువు రానివాడు. అప్పుడు ఆయన నేను ఒక 400 ఫీజు కట్టుకోవాలని అడిగాను అనుకోండి, 1000 రూపాయలు పుట్టు డబ్బులు ఆయనకి. ఆ 1000 రూపాయలు నేను 400 అడిగాను అనుకో, ఇంకో 400 400 ఇస్తే 1000 రూపాయలు నాకు పొట్టు దుడ్లు వస్తారా, నాకు 300 లాభం వస్తుంది, నీకు ఇస్తే అది ఏం పెడుతుంది నీకు అనేవాడు. నీకు చదువు తిండి పెడుతుందా, నీకు చదువు తిండి పెడుతుంది. ఎందుకంటే అప్పుడు ఆయన పాత సినిమాలు చూసేవాడు. ఆ పాత సినిమాల్లో చాలా మంది దాసనారాయణ సినిమాలు ఎక్కువ ఉంటాయి. ఈ దాసనారాయణ సినిమాలో తల్లిదండ్రులకి ఈ యొక్క బిడ్డలు పెట్టక వాళ్ళు ఈదుల మీద వదిలేస్తుంటారు. ఒక సినిమా ఉంది దాసనారాయణ సుజాతమ్మ ఒక సినిమా ఒకటి ఉంది, దానిలో సురేష్ హీరో. అంటే ఇట్లాంటి ఎన్ని చూసేవాళ్ళు పాత్రలు. ఇప్పుడు కదా మనకి ప్రేమ సంబంధమైన సినిమాలు వస్తున్నాయి. అప్పుడు తల్లిదండ్రులకి ఈ కొడుకులో కోడళ్ళు సరిగా చూడని సినిమాలు పెట్టారు. అప్పుడు మా నాన్నగారు అనుకున్నాడు, ఓ వీడు చదివి కూడా రేపు వీడికి అంతా నన్ను, వీడు చదివి వీడి జీవితం వీడి పెళ్ళాం జీవితం చూసుకుంటాడు, నన్ను పట్టించుకోడు. అందుకని ఆయన ఏమనుకున్నాడంటే వద్దు నేను ఈయననేవాడు.